హాయ్ అండి, కంప్యూటర్ కోర్సు సిక్స్ మంత్స్కి జాయిన్ అయ్యాను కదా. ఇక అక్కడే టెన్త్ క్లాస్ మార్క్స్ సర్టిఫికేట్ గురించి అడిగితే జరిగిందంతా సార్కి చెప్పాను. ఎలా అప్లై చేయాలో చెప్పారు. నేను చదివిన గవర్నమెంట్ హై స్కూల్కి వెళ్ళి అప్లై చేసేసాను. ఒక నెలకైతే నా సర్టిఫికేట్ వచ్చిందండి. నా సర్టిఫికేట్ని చూసిన ఆనందంలో పడిన బాధలన్నీ అయితే మర్చిపోయాను. డిగ్రీ సెకండ్ ఇయర్ సిక్స్ మంత్స్కి వెళ్ళి ఇక కాలేజ్ అయితే మానేశానండి. ఎందుకు మానేశాను అంటే నేను చదవలసిన గ్రూప్ ఒకటి, వాళ్ళు ఇచ్చిన గ్రూప్ ఇంకొకటి. ఇక కంప్యూటర్ కోర్సు నేర్చుకుంటేనే అందులోనే రిసెప్షనిస్ట్గా అయితే జాయిన్ అయ్యానండి. త్రీ మంత్స్ చేశాను. ఇంకా టూ మంత్స్ మిగిలి ఉండగా నాకు పెళ్లి సంబంధం వచ్చిందండి. అసలు నాకు తెలియనే తెలియదు. మా నాన్నగారు వచ్చి ఇంట్లో ఒక పని ఉంది, నువ్వు అర్జెంటుగా రావాలనేసరికి అయితే వెళ్ళిపోయాను. నాకైతే టెన్షన్ అయిందండి, ఏం జరిగింది ఇంట్లో అని. ఇంటికి వెళ్ళిపోయాక మా ఇంట్లోకి వెళ్తుంటే మన ఇంటికి కాదు అని మా పక్కింటికైతే తీసుకుని వెళ్ళి నన్ను తయారు చేస్తున్నారు. నాకు అప్పటికీ తెలియదండి పెళ్లి చూపులని. నన్ను అయితే తయారు చేసేసి మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు.